దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని మహిమ కలిగిన మాటలు ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 18వ వచనం. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగచేతును. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన ఊపిరి, మన బ్రతుకు, మనం చేసే ప్రతి పని అది దేవుని కృపే, అది దేవుని వలన కలిగింది. సమస్తము ఆయన మూలంగా కలిగాయి. మనము మన బ్రతుకు కాలమంతా కూడా దేవుడు నియమించిన ప్రకారం మనం నడుస్తున్నప్పుడు సమస్తము కూడా ఆయన మూలంగానే జరుగుతుంది. చూడండి, చాలామంది సంపాదించుకున్నప్పుడు వారు అనే మాట ఏమిటంటే, మా సామర్థ్యత, మా జ్ఞానము, ఇలా వారిని వారు ఘనపరుచుకోవటానికి వారి సామర్థ్యతను తెలియచేస్తూ ఉంటారు. ఇక్కడ బైబిల్ స్పష్టంగా తెలియచేస్తున్న మాట ఏమిటంటే, సంపాదించుకొనుటకు కూడా ఆ సామర్థ్యత ఇచ్చేవాడు దేవుడే. ఆరోగ్యం ఇచ్చేవాడు, ఆ పనికి తగిన జ్ఞానం ఇచ్చేవాడు, ఆ పనికి తగినటువంటి బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు దేవుడే. చాలామంది దాన్ని మర్చిపోయే, మేం సంపాదించాం, మా వల్లే జరిగింది, ఇలా వారిని వారు ఘనపరుచుకుంటూ ఉంటారు. బైబిల్ సెలవిస్తున్న మాట, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించకూడదు, కానీ భూమి మీద కృప చూపుతున్న దేవుని బట్టియే అతిశయించవలెను అని ఉంటుంది బైబిల్లో. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనము ఎంత ఎదిగినా, ఎన్ని సంపాదించుకున్నా అవన్నీ కూడా దేవుడిచ్చిన సామర్థ్యతను బట్టియే. ఆ కృతజ్ఞత లేకపోతే మనము నశించిపోతాం. బైబిల్ సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఎల్లప్పుడూ మీరు కృతజ్ఞత కలవారే ఉండండి, అన్ని విషయాలలో మీరు కృతజ్ఞతలు చెల్లించండి అని ఉంటుంది. కనుక మనం బ్రతికున్నామంటే అది దేవుని కృపనే. మనం పనులు చేసుకుంటున్నామంటే మనకు దేవుడిచ్చినటువంటి సామర్థ్యతనే. అది సేవే కావచ్చు, మన చేతి పనులే కావచ్చు, ఉద్యోగాలే కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అది ఏదైనా కానివ్వండి, వాటికి తగినటువంటి సామర్థ్యతనిచ్చే దేవుడు పంపుతాడు. కనుక ప్రియమైన వార్లారా, చాలామంది అతిశయించి కుటుంబాలు పాడు చేసుకుంటున్నారు. చాలామంది అతిశయించి దేవునికి దూరమై శరీరులుగా బ్రతుకుతున్నారు. కనుక ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నారు. మన బ్రతుకు కాలం అంతా మన జీవితంలో ఏది జరిగినా అది దేవుని చిత్తము, మనం ఏది చేసినా అది దేవుని సామర్థ్యతతోనే అని కృతజ్ఞులమై ప్రభు రాకడకు నిరీక్షణ కలవారమై ఉందాం. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.